Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one, number one, number one.
Welcome to number one news. నేను నందిని. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ప్రయాగ్రాజ్లో జరుగుతున్న కుంభమేళాలో భక్తుల కష్టాలు వర్ణనాతీతంగా ఉంటున్నాయి. వందల కిలోమీటర్ల మేరకు ట్రాఫిక్ జామ్లు, టాయిలెట్స్, త్రాగునీటి సౌకర్యం లేమితో భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. టాయిలెట్స్కి వెళ్లాలన్నా, త్రాగునీరు కావాలన్నా భారీ ఎత్తున డబ్బులు అడుగుతున్నారని భక్తులు వాపోతున్నారు. కుంభమేళాలు టాయిలెట్స్, త్రాగునీరు ఉచితంగా ఏర్పాటు చేయాలని, ముఖ్యంగా మహిళలకు ఈ సౌకర్యం కల్పించాలని ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని భక్తులు కోరుతున్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన వాటిలోనే కాకుండా ప్రైవేట్ సంస్థల ఆధ్వర్యంలో నడుస్తున్న హోటల్స్, లాడ్జ్లలో మహిళలకు, పిల్లలకు ఉచితంగా టాయిలెట్స్, మంచినీటి ఏర్పాటు చేయాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. కోట్ల మంది భక్తులు వస్తారని తెలిసినప్పటికీ అందుకు తగిన విధంగా ఏర్పాటు చేయకపోవడంపై ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంపై భక్తులు విమర్శలు చేస్తున్నారు. కుంభమేళాలో ఇప్పటికే యాభై కోట్ల మందికి పైగా ప్రజలు పుణ్యస్నానాలు ఆచరించారు. రాబోయే రోజుల్లో కూడా మరో పది కోట్ల మందికి పైగా భక్తులు వచ్చే అవకాశం ఉందని అంచనా. భక్తుల రాకలకు తగిన విధంగా సౌకర్యాలు ఏర్పాటు చేయకపోవడంతో మహిళలు, వృద్ధులు, పిల్లల అవస్థలు వర్ణనాతీతంగా ఉన్నాయి. ప్రయాగ్రాజ్ ప్రాంతంలోకి భారీ వాహనాలు అనుమతించకుండా, ట్రాఫిక్ ఇబ్బందులు ఏర్పడకుండా తక్షణమే తగిన చర్యలు చేపట్టాలని భక్తులు కోరుతున్నారు. ఎన్నో కష్టనష్టాలకు ఓర్చి వందల వేల కిలోమీటర్ల దూరం ప్రయాణించి వచ్చిన వారికి ఇక్కడ సౌకర్యాలు లేమి ఇబ్బందులు పాలు చేస్తుందని వారంటున్నారు. kumbhmela జరుగుతున్న తీరు ఇతర మతస్థులకు ప్రచారాస్త్రంగా మారకముందే భక్తులందరికీ తగినన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలని భక్తులు కోరుతున్నారు.
యూపీ ప్రభుత్వం ఏదైతే ఎంత గొప్పగా చెప్పుకుందో అంత గొప్పగా లేదు. కనీసం హోటళ్లలో వాళ్ళు మాక్సిమం పెట్టిన రేటు కూడా లేదు. ఒక్కొక్కటి డబల్ గా రెండు రూమ్ రెంట్ ఆరు వేలు ఐదు వేలు అట్లా. లేడీస్ కు టాయిలెట్స్ కండి వాష్రూమ్ పోతే యాభై రూపాయలు వంద రూపాయలు తీసుకుంటున్నారు. ఇంత అభిమానం అది. కానీ మేము గంట కొరకు ఒక లేడీస్ కు మేము మేమంటే ఎక్కడన్నా వెళ్తాం, ఏమన్నా స్నానం చేస్తాం, కానీ వాళ్ళకు లేడీస్ కు బాత్రూమ్ పోవాలంటే ఎంత ఇబ్బందికరంగా అంటే వంద రూపాయలు తీసుకున్నారండి. ఒక్క లేడీస్ కు వంద రూపాయలు ఛార్జ్ చేసే వరకు ఈ యూపీ యూపీ ప్రభుత్వం మీద మాకు విసుగెత్తిపోయింది. ఇంత హిందూయిజం అని మేము చెప్పుకుంటున్నాం, కానీ
మా నెంబర్ వన్ ఛానల్ తరపు నుంచి మీరు యూపీ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
కనీసము లేడీస్ కు టాయిలెట్స్ మాత్రము ఫ్రీగా వచ్చేటట్లు మీరు వాళ్ళకు ఆదేశాలు ఇవ్వండి, నీరు మాత్రం ప్రొవైడ్ చేయండి సార్. దయచేసి ఇది ఒక్కటి మీకు మీ మీ ఛానల్ ద్వారా మేము కోరుకుంటున్నాము. ఆ యూపీ ప్రభుత్వాన్ని కానీ ఇండియన్ గవర్నమెంట్ కానీ ఇంత పెద్ద ఎత్తున చేసినందుకు ప్రతి హిందూ గర్వపడే తగ్గట మనం చిన్న చూపు కాకూడదు. ఎదుటి ఎదుటి మతస్థులు మనల్ని చిన్నగా కించపరిచేటట్లు కాకుండా మీరు నీళ్లు నీళ్లు మాత్రం పెట్టండి. దయచేసి నీరు, టాయిలెట్స్ లేడీస్ కు ఫ్రీగా ఇస్తే ఇంతకంటే గొప్పగా మీరు సేవ చేసుకునే భాగ్యం మీకేమి ఉండదు. దయచేసి మీకు చేతులెత్తి మొక్కి మొక్కి చెప్తున్నాను, టాయిలెట్స్ మరి నీరు పిల్లలకు ఇవి, ఇవి మాత్రం కనీసంగా మీరు అందిస్తే శతకోటి దండాలు మీకు. ఇంతకంటే మేము చెప్పేది ఏం లేదు. ఈ నెంబర్ వన్ ఛానల్ ద్వారా యూపీ ప్రభుత్వాన్ని కానీ ఇండియన్ గవర్నమెంట్ కానీ, ఎందుకంటే మేము తెలంగాణకి వెళ్ళి వచ్చినాము, మేము హిందువులకు హిందూకు పార్టీ వ్యతిరేకమని కాదు, మేము కూడా హిందూసే. కానీ హిందూస్కి ఇంత పెద్ద సమస్యలు జరుగుతుంది కనుక మీరు దయచేసి దీన్ని ఖచ్చితంగా ఏ లాడ్జ్లో పోయినా కూడా లేడీస్ మాత్రం వాష్రూమ్స్ ఫ్రీగా ఏర్పాటు చేయండి, వాటర్ మాత్రం ప్రొవైడ్ చేయండి దయచేసి. ఇంతకంటే మేము మీకు చెప్పేది ఏం లేదు సార్. ఈ రోడ్ అంటే ఇంతమంది కోట్ల మంది ఒకటేసారి వచ్చి పడితే మాత్రం మీరు మాత్రము ఒక యుద్ధ ప్రాతిపదిక మీద ఏదో ఒకటి చేయాలి, చేయకపోతే మాత్రం చాలా ఇబ్బంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నెంబర్ వన్ న్యూస్, Samanyudi Chethilo Samajika Asthram.